మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. అగ్రిగోల్డ్లో మేమందరం కూడా 2015 సంవత్సరం నుంచి మేము ఇక్కడ ఇళ్ళు స్థలాలు కొనుక్కుని ఇక్కడ కాపురం ఉంటున్నామండి. 2015లో అగ్రిగోల్డ్ వాళ్ళు ఈ సంస్థ, ఈ వెంచర్ని మధ్యలో వదిలేసి వెళ్ళిపోయారండి. అప్పుడు మేము అందరం మా సొంత డబ్బులతోటి మాకు కావాల్సిన ఎమ్యూనిటీస్ అన్నీ కూడా సమకూర్చుకున్నామండి. ఎలక్ట్రిసిటీ కానీ, వాటర్ కానీ, రోడ్స్ కానీ, వైల్డ్ బుష్ క్లియరెన్స్ కానీ ఇవన్నీ మా సొంత డబ్బులతోటి మేము సమకూర్చుకుని మేము ఇక్కడ జీవనం చేస్తున్నామండి. ఈ పరిస్థితుల్లో జరుగుతూ ఉంటుండగా మేము క్లబ్ హౌస్ని మా అధీనంలోకి తీసుకుని దీన్ని డెవలప్ చేసుకుంటున్నామండి. ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం వారు ఇక్కడ డంపింగ్ యార్డ్ని ఏర్పాటు చేయటం మొదలుపెట్టారండి. ఈ డంపింగ్ యార్డ్ వలన ఇక్కడ ఉన్నటువంటి ఎయిర్ పొల్యూషను, ఇక్కడ ఉన్నటువంటి నివాసం ఉన్నటువంటి స్థలాలు కొనుక్కున్న వారికి చాలా ఇబ్బంది కలుగుతుందండి. దీన్ని మేము ఆపమని ప్రభుత్వం వారికి విన్నవించుకుంటున్నామండి. దీన్ని ఆపడానికి మేము ఎంతవరకైనా వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నామండి. 180 మంది సభ్యులతోటి మేము స్పందనలో ఇవ్వటానికి, సబ్ కలెక్టర్ గారికి ఇవ్వటానికి, ఎంఆర్ఓ గారికి ఇవ్వటానికి, ఎండిఓ గారు ఇవ్వటానికి సిద్ధపడ్డామండి. ఈ ప్రయత్నాలు కొనసాగుతున్నాయండి. దీనికి ముందుగా మేము హైకోర్టులో దీన్ని ఆపమని మేము రిట్ పిటిషన్ వేసామండి. అది కూడా 2-3 రోజుల్లో వస్తుంది. అది వచ్చినా కూడా మేము దీన్ని ఆపడానికి మా శాయశక్తులుగా ప్రయత్నం చేస్తామండి. ఈ డంపింగ్ యార్డు ప్రారంభించడానికి ముందే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కలిసి ఇక్కడ ఒక హిందూ దేవాలయాన్ని నిర్మించి ఇక్కడ పూజలు పునస్కారాలు చేసుకుని మా కాలనీ అభివృద్ధి చెందడానికి మేము ఇక్కడ దేవుణ్ణి ప్రార్థించాలని అనుకున్నామండి. ఇది అనుకుంటూ ఉంటుండగాను ప్రభుత్వం వారు ఇక్కడ డంపింగ్ యార్డ్ తీసుకొచ్చి పెట్టారండి. దీనివల్ల మా మనోభావాలు చాలా దెబ్బతిన్నాయి. ఇదంతా చేయటం ఏంటండి, ఈ ప్రభుత్వం మాకు మా కాలనీకి ఏ ఎమ్యూనిటీస్ కూడా చేయకుండా, ఏ విధమైన సహాయము చేయకుండా, మేము ఆఖరికి ఖాళీ స్థలాలు పెట్టుకుని ఇది కోర్టు కేసు అయిపోగానే ఇక్కడ ఇల్లు అయ్యి కట్టుకుందాం అనుకుంటుంటే ఇక్కడ ఈ డంపింగ్ యార్డ్ చేసి పెట్టుకుంటే ఇక్కడ ఇల్లు ఎలా కట్టుకుంటామండి, ఇక్కడ ఎలా నివాసం చేస్తామండి? ఇక్కడ మేము ఏదో చివరిలో ఇక్కడ లైఫ్ చివరికి వచ్చేసినప్పుడు రిటైర్మెంట్ డబ్బులతోటి మేము ఇక్కడ ఇల్లు స్థలాలు కొనుక్కుని ఇదేదో పీస్ఫుల్గా ఇక్కడ నివాసం చేయాలనుకుంటుంటే మాకు అది కూడా లేకుండా మాకు ఈ గవర్నమెంట్ సహాయం చేయకపోగా మాకు పీస్ఫుల్ లివింగ్ కూడా అవకాశం లేకుండా చేస్తున్నారు.